సాహితీ ప్రియులందరికీ GK Telugu Talkies స్వాగతం పలుకుతోంది. మీకు తెలుసు, రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి గారి పాటలు ఆమె స్వీయ రచన గానంతో చేసినవి ఇంతకు ముందు మీకు పరిచయం చేశాము. ఈనాడు ఆమె వ్రాసిన తెలుగు ghazals మీకు పరిచయం చేయబోతున్నాం. గజళ్లను మోహనగా మీ ముందు ఉంచుతున్నారు. ఆమె అంటారు, ఇవన్నీ అనేక అంశాల వర్ణ సమాహారమై నా మనోవేదికపై మనోహర భావాల రెక్కలు విప్పి లాస్యమాడినవే, మనసును విప్పినవే. సహృదయ గజల్ రసాస్వాదకులైన పాఠక మహాశయులను మోహన గజళ్లను అలరించగలవని నమ్ముతున్నాను. మల్లీశ్వరి గారు, మేము కూడా మీ గజల్ రసాస్వాదన అనుభవాన్ని అందుకుందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మా ప్రేక్షకులకు మీ తెలుగు ghazals ఒక్కొక్కటిగా పరిచయం చేయబోతున్నాం.
పూవై పూసాక పరిమళించకుంటే ఎలా, పూవై పూసాక పరిమళించకుంటే ఎలా, మనిషై పుట్టాక పరవశించకుంటే ఎలా, మనిషై పుట్టాక పరవశించకుంటే ఎలా, పూచిన మావిలాగా నువ్వు కనబడుతుంటే ఆశలూరుమదేమో పులకరించకుంటే ఎలా, నీ నవ్వులే పూలై విరియబారుతుంటే చిగురించు స్వేదాలు పలుకరించకుంటే ఎలా, తొగల చందమై నువ్వు తొందరే పెడుతుంటే తొలివలపుల జావళిని ఆలకించకుంటే ఎలా.
అగరు ధూపనాట్యాలతో అలరిస్తూ ఉంటే కాలం సయ్యాటని ఆదరించకుంటే ఎలా? దొయిలి ఒక్కినేని ప్రేమకై నిలబడితే నాపై వలపు వర్ణమావరించకుంటే ఎలా? ఓర చూపు కోర చూపు ఒకటై కవ్విస్తే మళ్ళీ ప్రియ సేవలోన సంతసించకుంటే ఎలా? పూవై పూసాక పరిమళించకుంటే ఎలా? మనిషై పుట్టాక పరవశించకుంటే ఎలా? పూవై పూసాక పరిమళించకుంటే ఎలా? మనిషై పుట్టాక పరవశించకుంటే ఎలా?